ఒకానొక ఊరిలో ఒక పెద్ద ఏనుగుంది. దాని పేరు శర్మ. అది ఒకరోజు అలా బయట తిరుగుతూ తిరుగుతూ ఉండగా దానికి ఒకసారిగా పొలమారింది. పొలమారినప్పుడు కిందకి చూసుకుంది. ఆ ఉమ్మేసింది కదా అని చెప్పి ఏం పడిందా అని చూస్తే దాంట్లో ఒక కొంగ ఈక కనపడింది. దానికి చూసి చాలా ఆశ్చర్యం వేసింది. అయ్యో, నేను అసలు శాకాహారిని కదా, ఈ కొంగ ఈక ఎలా పడింది, నాకు అస్సలు అర్థం కావట్లేదు. అయ్య బాబోయ్, ఈ సంగతి ఎవరికైనా తెలిసిందే అనుకో ఇంకేమైనా ఉందా, ఫలానా శర్మ గారు శాకాహారులే అనుకున్నాము, మాంసాహారులు కూడా అయిపోయారా అని నా మీద నిందలు వేస్తారు. కానీ నేను మాంసాహారం తినలేదు కదా, నేను ఎవ్వరికీ చెప్పను, ఇది నాలోనే దాచుకోవాలి అని ఎంతగానో తనలో తానే దాచుకోవాలని అనుకుంటూ ఉంటాడు. అసలు ఇది మహాపాపం, నేను అసలు శాకాహారినైతే నా ముక్కులో నుంచి ఇంత పొడుగు కోడీక ఎలా వచ్చిందబ్బా, కాదది కొంగీకే అని అనుకుంటూ అతని కడుపులో ఎలా దాచుకోవాలో తెలియక గబగబా గబగబా ఇంటికి వెళ్ళాలి అనుకోవాలి. ఫస్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంట్లో చేరుకొని కొద్దిగా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. పాపం ఆ శర్మకి ఎంత కష్టం వచ్చిందో. ఇక గబగబా గబగబా ఇంటికి వెళ్ళి తన భార్యను కాసిన మంచినీళ్ళు ఇయ్యవే అని అడుగుతాడు. మంచినీళ్ళు తెచ్చిన తర్వాత భార్య అడుగుతుంది పళ్ళు కిలిస్తూ, ఎందుకండి అంత ప్రశాంతంగా ఉన్నారు అని అడగ్గా, ప్రశాంతత నీ మొహమా, నాకు అసలు ఎంత టెన్షన్గా ఉందో, అసలు ఏం జరిగిందో తెలుసా ఈరోజు అని అన్నది. ఏం జరిగిందో చెప్తే కదండి తెలిసేది అని తన భార్య అడగ్గా, ఈరోజు నాకు అసలు కడుపులో దాచుకోవాలని లేదు, నేను ఎలాగైనా చెప్పేస్తాను నీకు, కానీ నువ్వెవ్వరికీ చెప్పకూడదు, నాకు మాట ఇవ్వు అని చెప్పేసి ప్రమాణం చేయించుకుంటాడు. అప్పుడు శర్మ ఆ నక్కకు చెప్తుంది, ఈరోజు వస్తూ ఉండగా నాకు పొలమారిపోయింది, నాకు దగ్గు వచ్చింది, దగ్గులు ఈకలు పడ్డాయని చెప్పగానే అతను వెళ్ళిపోయాడు. ఇక ఆ నక్కకు తన కడుపులో ఎలా దాచుకోవాలో అర్థం కాలేదు. దీన్ని ఎవరికైనా అర్జెంటుగా చెప్పేసేయాలి అనుకొని పక్కింట్లో ఉన్న కాంతంగారైన గుర్రంగారి దగ్గరికి వెళ్ళింది. ఆ గుర్రంగారి దగ్గరికి వెళ్ళి, అక్క అక్క నేను నీకు ఒకటి చెప్తాను, నువ్వెవ్వరికీ చెప్పకు అని దాని చేత ప్రమాణం వేయించుకుంది. అప్పుడు నక్క మొదలుపెట్టింది, మా ఆయన దగ్గుతుంటే కోడి ఈకలేకలే పడ్డాయంట, అసలు ఇది ఎలా సాధ్యపడిందో నాకే అర్థం కావటం లేదు, ఏమవుతుందో ఏమిటో అంటూ చాలా బాధపడుతూ చెప్పింది. అప్పుడు ఆ కాంతం అక్కయ్య, నువ్వేం బాధపడకే, అదేం కాదులే, ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటాయి, అంత మాత్రాన ఏదైనా అయిపోతుందా, నువ్వేం భయపడకు అని దానికి భరోసా ఇచ్చింది. సరేలే అక్కయ్య, నువ్వెవ్వరికీ చెప్పకు అన్నది అనక్క. ఏమిటే ఎన్నిసార్లు చెప్తావు ఎవరికీ చెప్పకు ఎవరికీ చెప్పకని, నేను ఏడాడైనా ఇంకొకరికి ఎప్పుడైనా చెప్పానా అని నేను అనగానే, సరేలే అక్కయ్య నేను వెళ్తున్నాను, నువ్వెవరికీ చెప్పొద్దు అని మళ్ళీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ విషయం విన్న దగ్గర నుంచి ఆ కాంతం అక్కయ్యకు ప్రశాంతతే లేదు. ప్రశాంతత అంటే గుర్తొచ్చింది. ఇక ప్రశాంత్ అక్కయ్య కడిగిపోయి, శాంతమక్క శాంతమక్క, నాకు పక్కింటి ఆవిడ చెప్పింది, ఆయన తుమ్ముతుంటే లోపల నుంచి కొంగలు కొంగలే కోళ్ళు కోళ్ళే బయటకు వస్తున్నాయంట అని నేను చెప్పేసింది. అవునా, అసలు ఎంత దుర్మార్గం అక్క అది, అతను శాకాహారిని అంటాడు, పూజలు అంటాడు, అవి అంటాడు ఇవి అంటాడు, చివరికి ఇలా కనపడకుండా నీచు తింటున్నాడు అనమాట అని అతనికి చెప్పనే చెప్పేసింది. ఆ మాటలు విన్న శాంతం అస్సలు కడుపులో దాచుకోలేకపోయింది. దీనిని అర్జెంటుగా నేను ఇంకో 10 మందికైనా చెప్పాల్సిందే అని, అస్సలు నేను కడుపులో దాచుకోలేకపోతున్నాను, ఎవరికైనా చెప్పేదాకా నాకు కడుపు ఊరుకునేటట్లేదని చెప్పేసి బయటకు వెళ్ళింది. అలాగా ఇక నలుగురు కనపడితే ఆ నలుగురికి పంచాయతీ వేసినట్టు చెప్పేస్తుంది. ఫలానా శర్మ గారు దగ్గుతుంటే అతని ముక్కుల్లో నుంచి కోళ్ళు, కుక్కలు, పిట్టలు, పక్షులు అన్నీ వస్తున్నాయట. ఇదేమి మాయరోగమో, అసలు ఇంత వింతమైన పని ఎవరైనా చూసామా, కనీసం ఎక్కడైనా జరిగిందా, ఎప్పుడైనా విన్నామా అని అంటూ ఆ కోతి అందరికీ చెప్పింది. మిగిలిన వారందరూ ఎంతగానో ఆశ్చర్యపోయారు. అరే ఇదెక్కడ ఆశ్చర్యంరా బాబు అనుకుంటూ అందరూ కట్టకట్టుకొని వెళ్ళి ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళి అడుగుతారు, మీరు తుమ్ముతుంటే ఇన్ని వస్తున్నాయంట కదా, కోడి, కొంగ, బాతులు, పిట్టలు అన్నీ వస్తున్నాయంట కదా, అసలు ఏం జరిగింది అంటూ ఆ శర్మని అడగ్గా ఆ ఏనుక్కి నాకు ఒక్క ఈక పడిందిరా ముక్కులో నుంచి, అసలు కోళ్ళు, కొంగలు, పిట్టలు, బాతులు అన్నీ వచ్చాయంటారేమిట్రా అని వాళ్ళకి ఏం చెప్పుకోవాలో తెలియక, అయ్యో బాబోయ్ వీళ్ళేంటి ఎంత జరిగిందా అని అనుకుంటున్నారా, నేను ఈక పడిందంటేనే నా పరువు పోతుందేమో అనుకుంటే వీళ్ళేంట్రా బాబు, ఇక నా నోట్లోంచి నా ముక్కులోంచి లోకం పక్షులోకం అంతా వచ్చినట్లే చెబుతున్నారు, అమ్మో నా పరువు గోయిందో గోయిందా అని అనుకొని ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అసలు వీళ్ళు అసలు మనుషులేనా, నేను నా భార్యకు ఏకు ఒక్కటే వచ్చిందని చెప్పాను, అది ఎంతమందికి ఎన్ని చెప్పిందో అని ఎంతగానో బాధపడిపోయి దూరంగా అడవిలోకి ప్రయాణించింది. ఇక ఆ విషయం సద్దుమణిగేంత వరకు ఏనుగు ఊరిలోకి కూడా వెళ్ళాలి అని అనుకోలేదు. పిల్లలు, మీరు గమనించారా? ఏనుగేమో నక్కకి నేను తుమ్మితే ఒక ఈక వచ్చింది అని చెప్పింది. నక్కేమో పక్కింటి గుర్రానికి ఈకలు వచ్చాయి అని చెప్పింది. ఆ గుర్రమేమో కోతితో కొంగలు కోళ్ళే వచ్చాయి అని చెప్పింది. ఆ కోతి ఊరు మొత్తానికి అసలు పక్షి జాతి మొత్తం బయటికి వచ్చింది అని చెప్పింది. చూసారా, ఒక చిన్న మాట ఎన్ని మాటలుగా నోరులు దాటిందో. ఎవరైనా కానీ అంతే చెప్పుకుంటారేమో. కనీసం మీరైనా కానీ నిజమేమిటో తెలుసుకొని మాత్రమే నమ్మండి. ఆ నమ్మిన తర్వాతే, నిజమైన తర్వాతే పక్కవారికి చెప్పండి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. జరిగిన దాని గురించి మాత్రమే మాట్లాడుకోవాలి. ఎక్స్ట్రాగా ఏది జరగకుండా ఎవ్వరితోనూ చెప్పకూడదు. అది చాలా పెను ప్రమాదం అవుతుంది.